నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. గోకరకాయ పులుసును చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. చేపల పులుసు ఎంత కమ్మగా ఉంటుందో గోకరకాయ పులుసు కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు గోకరకాయను తీసుకున్నాను. నారనంతా తీసేసి ఇంచు ఒక ఇంచు వరకు కట్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ పైన వాటర్ని పెట్టి మరిగించుకోవాలి. రెండు ఉల్లిపాయలను తీసుకొని పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ వేడయ్యాయి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వేడి వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. రెండించుల వరకు అల్లం ముక్కను తీసుకొని అప్పటికప్పుడు దంచుకోవాలి. ఐదు వెల్లిపాయలను వేసేసుకొని అల్లం పేస్ట్ని రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, మెంతులు, ధనియాలను తీసుకున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కొబ్బరి ముక్కలను వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని కొబ్బరి ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని వేసేసుకోవాలి. మన కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవాలి. మెంతులను, ధనియాలను వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొన్ని స్పైసెస్ కూడా నేను యాడ్ చేస్తున్నానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలాచిని తీసుకున్నాను, దాల్చిన చెక్కను తీసుకున్నాను, లవంగా తీసుకున్నా, సాజీరను తీసుకున్నా, అనాస పువ్వును తీసుకున్నానండి. కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లగా చేసేసుకోవాలి. మిక్సీ కప్పు తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, ఎండు కొబ్బరి, స్పైసెస్, మసాలాలను వేసేసుకొని రెండు టమాటాలను తీసుకున్నాను. రెడ్ పండు తీసుకోవాలి. టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటా కూడా ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. మూత పెట్టేసుకొని ఫైన్గా పేస్ట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి.
ఒక స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని త్రుంచి వేసేసుకోవాలి. రెడ్గా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసేసుకోవాలి. అప్పటికప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు దంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా రెడీ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపుని వేసేసుకోవాలి. పసుపు అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న గోకరకాయను వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవాలి. మనం రుబ్బి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, టమాటా, ఎండు కొబ్బరి మసాలాలు అన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుందా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి గరిటెతోని. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చింతపండు పులుసుని తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసుని పోసేసుకోవాలి. మీ పులుపుకు తగినంతగా చింతపండు పులుసుని పోసేసుకోవాలి. గ్రేవీ చిక్కదనాన్ని బట్టి వాటర్ని వేసుకోవాలి. ఇంకా కాస్త వాటర్ని వేసేస్తున్నాను.
పులుసుని చూసి వేసేసుకోండి. వాటరు చిక్కదనాన్ని బట్టి వాటర్ని వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఒక స్పూన్ వరకు బెల్లంని వేసేస్తున్నాను. చింతపండు పులుపు ఎక్కువగా ఉంది. చింతపండు పులుపు ఎక్కువగా ఉంది. పులుపు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకోవడం వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చారు చాలా రుచిగా ఉంటుంది. బెల్లం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక కట్ట కొత్తిమీరను చిన్నగా కట్ చేసి వేసేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. చూడండి, ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. గోకరకాయ పులుసు చాలా చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. వేడి వేడి అన్నంతో తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. సూపర్గా ఉంది, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. పుదీనాతో గార్నిష్ చేసి చూపిస్తున్నాను చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి లైక్ కొట్టండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయడము మర్చిపోకండి. గోకరకాయ పులుసు అయితే చాలా చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్.